టీటీడీ, పోలీస్, రెవెన్యూ అధికారుల సమన్వయంతో గరుడ వాహన సేవ విజయవంతంగా నిర్వహించగలిగామని ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. మూలమూర్తులు, వాహన సేవలను దాదాపు 3 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారంటున్న ఈవో అనిల్ కుమార్ సింఘాల్తో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
తిరుమల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో అత్యంత కీలకమైన ఘట్టం గరుడ వాహన సేవ. గరుడ వాహన సేవ విజయవంతంగా పూర్తి చేయగలిగారు. దాదాపు 3 లక్షల మంది వరకు భక్తులు అటు మూలమూర్తులను ఇటు ఉత్సవమూర్తులను దర్శించుకున్నారన్న అంచనాతో తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేసి విజయవంతంగా పూర్తి చేసింది. ముగిసిన గరుడ వాహన సేవలో ఎంతమంది భక్తులు అటు మూలమూర్తులను ఇటు ఉత్సవమూర్తులను దర్శించుకున్నారు, ఏ తరహా ప్రణాళిక ద్వారా విజయవంతంగా గరుడ వాహన సేవను పూర్తి చేయగలిగారు, ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, అత్యంత కీలకం చూస్తే ఒకవైపు తిరుమల మొత్తం భక్తజనంతో నిండిపోయింది. మాడవీధుల్లో ఉదయం నుంచి భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు వేచి చూశారు. ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు మీరు ఈ విజయవంతంగా చేయగలగడంలో?
ఓం నమో వెంకటేశాయ. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మేము వారిని స్వామివారికి పట్టు వస్త్రం సమర్పించడానికి ఆహ్వానించేటప్పుడు స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు తిరుమల పవిత్రతని కాపాడుకుంటూ సామాన్య భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వైభవంగా నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు. గరుడ సేవ నాడు దాదాపు 3 లక్షల మంది భక్తులు తిరుమలకి రావడం జరిగింది. దాంట్లో 1,80,000 మంది భక్తులు ఉదయం నుండి సాయంత్రం వరకు మాడా స్ట్రీట్స్లో వేచి ఉండి 25,000 మంది భక్తులు బయట హోల్డింగ్ ఏరియాలో మనం 4 మూలాల్లో కూడా వారిని మాడా స్ట్రీట్స్లో ప్రవేశించి స్వామివారి దర్శన అవకాశం కల్పించడం జరిగింది. అయితే ముఖ్యంగా దీంట్లో ఉదయం నుండి సాయంత్రం వరకు అన్నప్రసాదాలు, మంచినీళ్ళు, మజ్జిగ, fruit juice packets, biscuit packets, food items ఇవన్నీ కూడా 3,500 మంది శ్రీవారి సేవకులు భక్తులు వస్తున్నటువంటి భక్తులకి సేవలు అందిస్తున్నారు. పకడ్బందీ బందోబస్తు దాదాపు 7,000 మంది పోలీసు, సెక్యూరిటీ, విజిలెన్స్ స్టాఫ్ అందరూ డ్యూటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సుబ్బారాయుడు గారికి అభినందన తెలియజేస్తూ ఉన్నాను. వారి టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా స్వయంగా అందరూ కూడా స్వామివారి దర్శనం చేయకుండా రాత్రి పగలు తేడా లేకుండా అందరూ కూడా నిరంతరాయంగా కృషి చేశారు. ఎక్కడ కూడా తోపులాటలు జరగకుండా, ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా, ఘాట్ రోడ్లో మూవ్మెంట్స్ ఇబ్బంది రాకుండా, మాడా స్ట్రీట్స్లో ఇబ్బంది లేకుండా అరేంజ్మెంట్స్ చేయగలిగారు.
సార్, మీరు మాడవీధుల్లోకి వెళ్ళి భక్తులతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఆనందం వ్యక్తమైంది, వాళ్ళు ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేశారంట?
అదేవిధంగా 100కి 100% భక్తులు, నేను గత 4 రోజుల నుంచి ఇంటరాక్ట్ అవుతున్నా, ఇవాళైతే చాలా మాడా స్ట్రీట్ గ్యాలరీస్కి వెళ్ళి ఇంటరాక్ట్ అయ్యాను. టీటీడీ చేసినటువంటి ఏర్పాటును సంతృప్తి వ్యక్తం చేస్తూనే గత చాలా సంవత్సరాల నుంచి ఇటువంటి వాతావరణం, ఎటువంటి అందమైనటువంటి రిలీజియస్ ఫీలింగ్తో, ఎటువంటి విద్యుత్ దీపాలంకరణలు, పుష్పాలంకరణలు, అదేవిధంగా స్పిరిచువల్ అట్మాస్ఫియరు, కళా బృందాలు ఇచ్చేటువంటి ప్రదర్శనలు ఇవన్నీ కూడా చాలా రాష్ట్రాల నుంచి ఎవరైతే వచ్చి ఇవాళ కూడా 20 రాష్ట్రాల నుంచి 37 కళా బృందాలు కూడా ప్రదర్శన ఇచ్చాయి. ఇవన్నింటి మీద 100కి 100% సంతృప్తి వ్యక్తం చేశారు. ఇటువంటి అరేంజ్మెంట్స్ ఎప్పుడు చూడలేదని చెప్పేసి ఎంతోమంది భక్తులు తెలియజేశారు. అయితే పకడ్బందీ ఏర్పాట్లకి ఏదైతే టీటీడీ అధికార యంత్రాంగం పైనుంచి కింద వరకు అందరూ కూడా కృషి చేశారు. ఆ అధికార యంత్రాంగానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రిలీజియస్ స్టాఫ్ కూడా మరీ ముఖ్యంగా వాళ్ళు కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా medical, paramedical staff, APSRTC staff, జిల్లా అధికార యంత్రాంగం, కలెక్టర్ గారి నుంచి మొదలు పెట్టుకొని మిగతా అధికారుల యంత్రాంగం అందరూ కూడా, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఎప్పటికీ టీటీడీ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు వాళ్ళందరూ కూడా లక్షలాది మంది భక్తులకి తెలియజేయగలిగారు. కాబట్టి భక్తులు అందరూ కూడా టీటీడీ ఇచ్చేటువంటి సూచనలు పాటించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ కార్యక్రమం అంతా కూడా సక్సెస్ అయింది. మరీ ముఖ్యంగా భక్తులు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎవరు కూడా ఉదయం నుంచి వేచి ఉన్నా కూడా, ఉదయం పగలేమో చాలా తీవ్రంగా ఎండ ఉన్నా, మధ్యాహ్నం మధ్య మధ్యలో వర్షం పడతా ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఓపికగా ఎక్కడికెక్కడ ఉండి స్వామివారి దర్శనం చేయగలిగారు. కాబట్టి అందరికీ స్వామివారి కృపా కటాక్షలు కలుగుతుందని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
సో ఇది పరిస్థితి. పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో నుంచి సూక్ష్మ స్థాయిలో ప్రణాళిక నిర్వహించడం ద్వారా గరుడ వాహన సేవను విజయవంతంగా పూర్తి చేయగలిగామని, ఇదే తరహాలో మిగిలిన వాహన సేవలను అదేవిధంగా చక్రస్నానాన్ని కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేసేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తామని, భక్తులకు సంతృప్తికర స్థాయిలో దర్శనం కల్పించాలన్న ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా ఏర్పాటు చేయడంతోనే విజయవంతమైన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirumala నుంచి.